Vijayawada ను వరద ముంచెత్తింది. ఓల్డ్ రాజరాజేశ్వరిపేటలోని జేపీ అపార్ట్మెంట్లో ఉంటున్న 1000 కుటుంబాలు వరదలో చిక్కుకుపోయాయి. సహాయక బృందాలు తమ వరకు చేరుకోలేదని అంటున్నారు ముంపు బాధితులు.
నీళ్ళు ఆవరించే మమ్మల్ని.
అపార్ట్మెంటు దాటలేక తిండికి కూడా అవస్థలు పడుతున్నామని చెప్తున్నారు. ఎక్కడ చూసినా కూడా Vijayawada వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి కనపడుతుంది. వరద మొత్తం కూడా జల దిగ్బంధంలో Vijayawada ను కమ్మేసింది. ఇప్పుడు మనం చూస్తున్న విజువల్స్ ఓల్డ్ రాజరాజేశ్వరిపేటలోని జేపీ అపార్ట్మెంట్లో ఉంటున్న 1000 కుటుంబాలు వరదలో చిక్కుకుపోయాయి. కనీసం తాగడానికి నీళ్లు లేవు, అలాగే పిల్లలకు పాలు లేవు. వయోభారంతో ఉన్న వాళ్ళు చాలా వరకు కూడా ఇబ్బందులు పడుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. అయితే రెస్క్యూ టీమ్స్ కొంత గల్లీలన్నీ కూడా ఇరుకుగా ఉండడం వల్ల రెస్క్యూ టీమ్స్ సహాయక చర్యలు కూడా ఇబ్బందికరంగా మారుతుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాము నందిగామ హైవే మీద మొత్తము హైవే అంతా కూడా నీరు పారుతూ ఉంది.
బయటికి వెళ్ళడానికి కూడా దారి లేదు. సెల్లారంతా నిండిపోయింది. చుట్టుపక్కల మొత్తం నీళ్ళు ఆవరించే మమ్మల్ని. ఎవరో ఒకళ్ళు హెల్ప్ కావాల్సిందిగా కోరుతున్నాం.
అది ఏరా లేకపోతే రహదారా అన్నది కూడా తెలుసుకోలేనటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ఓల్డ్ రాజరాజేశ్వరిపేట మనం చూస్తున్నాము. 1000 కుటుంబాల అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు ఆ లోపలే జల దిగ్బంధంలో చిక్కుకుపోయారు. అలాగే నందిగామ చూస్తున్నాము, చెరువులు వాగులు అన్నీ కూడా పొంగి ప్రవహిస్తూ ఉండడం వల్ల ముఖ్యంగా ఇటు మున్నేరు వాగు కావచ్చు, అటు బుడమేరు కావచ్చు, ఇవన్నీ కూడా మొత్తం విపరీతమైనటువంటి భారీ వర్షాలకు ఉప్పొంగి ప్రవహించడం వల్ల బుడమేరు కట్టలు తెంచుకుంటోంది. ఇటు కృష్ణమ్మలో కూడా వెళ్లేటువంటి పరిస్థితి లేదు.
బయటికి వెళ్ళడానికి కూడా దారి లేదు.
ఎందుకోసమంటే బుడమేరు నీరంతా కూడా 48 గంటల పాటు వర్షం కురిస్తే అది నాన్ స్టాప్గా పట్టడం వల్ల ఆ నీరంతా కూడా ఎటు వెళ్లే పరిస్థితి లేదు.
సెల్లారంతా నిండిపోయింది. చుట్టుపక్కల మొత్తం నీళ్ళు ఆవరించే మమ్మల్ని. ఎవరో ఒకళ్ళు హెల్ప్ కావాల్సిందిగా కోరుతున్నాం.
ఇటు కృష్ణకు కూడా ఎగువ నుంచి భారీగా వరద నీరు చేరుతూ ఉండడంతో కృష్ణే నిండుకుండలా మారినప్పుడు ఇక బుడమేరు నుంచి నీరంతా కూడా దిగువ ప్రాంతాలకు వెళ్ళిపోతుంది. రిటర్నింగ్ వాల్ లేకపోవడం అనేది ఒక పెద్ద మైనస్గా కూడా కనపడుతుంది. ఎందుకంటే దాదాపు 186 సంవత్సరాల తర్వాత ఇంత భారీ వర్షపాతం నమోదైంది. 21.7 సెంటీమీటర్ల వర్షపాతం నాన్ స్టాప్గా క్లౌడ్ బరస్ట్ అయినట్టుగా ఒక పెద్ద ఆకాశానికి చిల్లు పడినట్టుగా వర్షం కురిసింది. దీంతో Vijayawada వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఆక్రమణలు కూడా కొంతవరకు ఈ నీరు ఫ్లోటింగ్ కావచ్చు, అలాగే దిగువకు వెళ్ళడానికి వీలు లేకపోవడం కావచ్చు, మొత్తం కాలనీలు కాలనీలు మునిగిపోతున్నాయి.
బయటికి వెళ్ళడానికి కూడా దారి లేదు. సెల్లారంతా నిండిపోయింది. చుట్టుపక్కల మొత్తం నీళ్ళు ఆవరించే మమ్మల్ని. ఎవరో ఒకళ్ళు హెల్ప్ కావాల్సిందిగా కోరుతున్నాం.